కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరంగి పంచాయతీ ప్రతాప్ నగర్కు చెందిన విద్యార్థులు, యువకులు, ప్రజా సంఘాల నాయకులు కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతాప్ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి మెయిన్ రోడ్డు మీదుగా తాళ్లరేవు దేవి మహల్ సెంటర్ సంతపేట వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. మహిళలకు రక్షణ కావాలని విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు, వివోఏల సంఘం మండల అధ్యక్షులు కమిడి ఈశ్వరబాయి, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు దుప్పి అదృష్టదీపుడు, స్థానిక నాయకులు సత్యనారాయణ, విద్యార్థి నాయకులు రీనా, బిందు తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. చెప్పండి.
న్యాయం జరగాలి. రక్షణ కావాలి. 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 న్యాయం జరగాలి. రక్షణ కావాలి.
రక్షణ కావాలి, న్యాయం జరగాలి. రక్షణ కావాలి, న్యాయం జరగాలి. రక్షణ కావాలి, న్యాయం జరగాలి. రక్షణ కావాలి, న్యాయం జరగాలి. రక్షణ కావాలి, న్యాయం జరగాలి.
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నాయి. భారతదేశం ఎంతో మంచి దేశమని, స్త్రీలను గౌరవించే దేశమని, పుణ్య దేశమని, వేద దేశమని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉన్నారు. కానీ ఈ దేశంలో మహిళలకు మొదటి నుంచి కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. కేవలం మహిళలను ఆట వస్తువులుగా చూస్తూ మగవాళ్ళు పురుషాధిక్యత సమాజంలో చాలా ఇష్టం వచ్చినట్లు ఈ రేపులు చేయడం, చంపేయడం, హింసించడం అనేది ఆనవాయితీగా తయారైంది. కానీ కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, రాజ్యాంగం ఉంది మనకి. ఈ రాజ్యాంగంలో అనేక చట్టాలు ఉన్నాయి. కానీ ఏ చట్టము కూడా అమలు జరగటం లేదు. ఇప్పటికీ కూడా హైటెక్లో కూడా ఎంతో అభివృద్ధి అయ్యామనుకున్న రోజుల్లో కూడా మహిళల్ని చాలా ఘోరంగా హింసిస్తూ ఉన్నారు. దానికి మచ్చు తునకనే నిన్నకాక మొన్న జరిగిన కలకత్తాలో జరిగినటువంటి ప్రాణాలు పోసే డాక్టర్ను ఘోరంగా అత్యాచారం చేసి చంపేయడం అనేది ఈ దేశంలో చాలా సిగ్గుపడవలసిన అంశం. ఇటువంటి మహిళలు ఎందరో బలైపోతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు గట్టిగా వ్యవహరించాలి, చట్టాలు అమలు చేయాలి. అన్ని వర్గాల ప్రజలు కూడా ఇటువంటి దురాఘాతాలను ఖండించాలని, భవిష్యత్తులో మహిళల్ని స్వేచ్ఛగా జీవించే విధంగా చేయడంలో మనందరి కృషి ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు.
వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన స్త్రీకి ఇప్పటికీ కూడా రక్షణ లేకపోవడం చాలా సిగ్గుపడవలసిన విషయం. ఈ మధ్యకాలంలో కలకత్తాలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. మరి ఒక వ్యక్తికి ప్రాణం పోసే డాక్టర్ అతి కిరాతకంగా అత్యాచారం చేసి చంపేసి, మరి ఈ యొక్క భారతదేశం ఆ స్త్రీకి పూజించే దేశంగా చెప్పుకుంటున్నటువంటి దేశంలో స్త్రీలకి ఇలాంటి ఒక ఇలాంటి అత్యాచారాలు, హత్యలు జరగడం చాలా సిగ్గుగా భావిస్తూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ఈ ఘటనపై ప్రభుత్వం నిద్రావస్థ నుంచి బయటకు వచ్చి, నిద్రావస్థ నటిస్తున్నటువంటి పాలకులు ఈ రోజు నిద్రావస్థ నుంచి బయటకు వచ్చి మహిళలకు రక్షణ కల్పించడంలో కానీ, మహిళలకు న్యాయం చేసే విధంగా కానీ, బాధితులకు న్యాయం చేసే విషయంలో కానీ మరి ముఖ్య పాత్ర పోషించి ఎవరైతే ఈ అత్యాచారానికి పాల్పడ్డారో వారికి సరైన శిక్ష వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత మాత భారత మాత కాకపోతే డెబ్బై ఎనిమిది స్వతంత్ర దినోత్సవాన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్న వేళ మొన్న ఏదైతే ఒక సమాజానికి గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ మీద సామూహిక అత్యాచారం జరిగిందో అది భారతదేశం తలదించుకోవాలి. ఒక పశ్చిమ బెంగాలే కాదు, మొన్నటికి మొన్న చూసుకుంటే Andhra Pradesh లో ముచ్చుమర్రిలో ఒక తొమ్మిదేళ్ల పాపని అత్యాచారం చేసి అసలు ఆ అమ్మాయి బాడీని ఏం చేశారో కూడా తెలియలేని పరిస్థితి. ఈ రోజు అత్యాచారాలు చేయడానికి చిన్నపిల్లల, వృద్ధుల, లేకపోతే వయసులో ఉన్న వాళ్ళ, డాక్టర్ల, కార్మికుల, పని ప్రదేశంలో ఉన్న వాళ్ళ ఎవరని కాదు, ఆ మన అది ఆడదైతే చాలు అత్యాచారం చేయొచ్చు అనే స్థితికి భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు దిగజారిపోయాయంటే ప్రభుత్వాలు నిద్రావస్థలో ఉన్నాయని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే గతకాలపు శృతులు నెమరు వేసుకున్న పరిస్థితులు కనపడుతున్నాయి. స్త్రీని ఎప్పుడైతే అంగంగ వస్తువుగా చూపిస్తున్నారో, స్త్రీని మనుధర్మ శాస్త్రంలో రెండో తరగతి పౌరురాలుగా చూపిస్తున్నారో అది భారతదేశంలో మళ్ళీ పునరుత్పత్తిగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతం నుంచి చూసుకుంటే మహిళలకు ఎక్కడా రక్షణ లేదు. నిర్భయ దగ్గర నుంచి, హైదరాబాద్ లో డాక్టర్ సంఘటన దగ్గర నుంచి, ముచ్చుమర్రి నుంచి ఈ రోజు డాక్టర్ వెస్ట్ బెంగాల్లో డాక్టర్ దగ్గర నుంచి ఎవరికి రక్షణ లేకుండా పోతుందంటే అసలు మహిళ బయటికి రావాలా లేకపోతే ఇంట్లోనే వంటకే పరిమితం అవ్వాలనే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చట్టాలని భారతదేశంలో కఠినంగా అమలు చేయాలి. అలాగే ఇప్పుడున్నటువంటి యువతలో కూడా చాలా మార్పులు తీసుకురావాలి. ముఖ్యంగా స్త్రీ అంటే ఒక పవిత్రమూర్తి, భారతదేశంలో తల్లి తర్వాత తల్లి అని చూపించేలాగా పాఠ్య పుస్తకాల్లో ఈ యొక్క స్త్రీ కోసం చాలా అద్భుతంగా రూపొందించి యువతకి విద్యార్థులకి బోధించాలి. అప్పుడే ఈ స్త్రీలు రెండో తరగతి పౌరులు అనే యొక్క స్పృహ నుంచి ఈ యొక్క పురుషాధిక్య ప్రభ నుంచి స్త్రీల మీద మంచి అభిప్రాయం కలిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రతి అత్యాచారానికి ఖండిస్తూ మేమందరం కూడా ఇక్కడ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా నిమిషానికి అరవై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవి రికార్డుల పరంగానే, కానీ రికార్డుల పరంగా లేనివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఆడపిల్ల అత్యంత పాశవికంగా చూస్తున్నారు. అయ్యో మన ఇంట్లో తల్లి ఉంది, చెల్లుంది, అమ్ముంది, నిరంతరం నీ బ్రతుకు మనుగడలో స్త్రీ ఉంది. స్త్రీ లేకపోతే సమాజం మనుగడే లేదు, గమనమే లేదు. స్త్రీ లేకపోతే పునరుత్పత్తి లేదు. ఈ రోజు అలాంటి స్త్రీని కనపడకుండా చేసేసే పరిస్థితికి ఈ యొక్క ప్రభుత్వాలు వచ్చాయంటే, ఈ యొక్క వ్యవస్థలు వచ్చాయంటే చాలా మానసికంగా కుంగిపోయే పరిస్థితి. ముఖ్యంగా జరుగుతున్న ప్రతి ఒక్క పరిణామం.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.